ఇక్కడ వస్తే ఇదే అడ్వాంటేజ్ అండి. ఎంత బాగుందో చూడండి ప్లేస్. ఫ్రీగా తినొచ్చు ఇవన్నీ. నాకు ఈ ఆఫీస్కి వస్తే ద్రాక్ష, తర్వాత యాపిల్స్, పియర్స్, చెర్రీస్, తర్వాత కాకీస్ అని ఉంటాయి, ఎర్రగా ఫ్రూట్స్ అవి. మన సైడ్ ఏమంటారో తెలియదు, అవి ఉంటాయి. ఆ తర్వాత కివి ఉంటుంది, కివి ఫ్రూట్స్. దాదాపు ఎనిమిది రకాల తొమ్ ఎనిమిది రకాల పైనే ఉంటాయండి యాపిల్స్. అవన్నీ ఇక్కడ నేను కోసుకొని వెళ్తాను ఎప్పుడైతే వస్తానో ఇక్కడ. సో ఏమంటే ఇది నా ఆఫీస్ కొంచెం దూరం అనమాట, అందుకనే ఎక్కువ రానన్నమాట ఇక్కడికి. సో వచ్చినప్పుడు కోసుకొని వెళ్తాను ఇక్కడికి. ఇవన్నీ బాగుంది కదండి. మీకు కూడా కావాలా ఈ ఫ్రూట్స్ అన్నీ? కొన్ని కొన్ని నాకు పేర్లు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి, సరేనా? సో ఎలా ఉందండి, మంచిగా అనిపించిందా? యాపిల్స్ చూసారు కదండి ఎంత బాగున్నాయి అసలు, చాలా స్వీట్ ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. కింద ఎన్ని పడిపోతాయండి అసలు, ఎవ్వరు పట్టించుకోరు. మన సైడ్ అయితేనా ఏం చేస్తారో మీరే చెప్పండి కదండి. చాలా హ్యాపీ అండి. ఇంకా ఇంటికి వెళ్తున్నానండి. ఈరోజు కొంచెం లేట్ దాకా ఉన్నా. ఇక్కడ టైం నాకు ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుందండి. ఇంకా చంద్రుడు సూర్యుడు ఫుల్గా ఉన్నాడు. మాకు పది అయినా కూడా ఇక్కడ సన్లైట్ ఉంటుంది, పది పదిన్నర దాకా ఉంటుందండి. ఆగస్ట్లో అయితే పదిన్నర దాకా మాకు సన్లైట్ ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా ఇండియాలో చూసారా సన్లైట్ ఇంతసేపు ఉండడం? సెవెన్ దాటితే ఉండదు కదండి. ఫస్ట్లో వచ్చినప్పుడు నేను కూడా చాలా వింతగా అనిపించింది నాకు, ఏంటి ఈ టైం అవుతున్నా చీకటి అవ్వలేదని. ఇంకా కొన్ని కొన్ని దేశాల్లో అయితే చీకటే పడదండి, కొన్ని ఐలాండ్స్ ఉంటాయి. ఈరోజు చూడండి, నేను ఇక్కడ యాపిల్ తోటలోకి వచ్చాను. మా ఆఫీస్ దగ్గరే ఉంటాయన్నమాట. చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసాయో ఆపిల్ యాపిల్ చెట్లు. చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. చూడండి ఒకటి నేను పీక్ చూస్తాను. అయ్యో ఒకటి కింద పడిపోయింది. చూడండి ఎంత బాగుంటాయి ఫ్రెష్గా, చాలా బాగుంటాయండి. నేను ఎప్పుడైనా కావాలన్నప్పుడు కోసుకొని వెళ్తా, పీక్కొని వెళ్తాను ఇక్కడ. ఇది గ్రీన్ యాపిల్, ఇదంతా గ్రీన్ యాపిల్ అనమాట. అటు సైడ్ అంతా రెడ్ యాపిల్ కనిపిస్తున్నాయండి. చూడండి గుచ్చులు గుచ్చులుగా గుత్తులు గుత్తులు కాసాయి అనమాట. ఇక్కడ అన్ని చెట్లు ఉంటాయండి మా ఆఫీస్లో. యాపిల్ చూడు అన్నీ ఎన్ని ఎట్లా పడిపోయినాయో. మన సైడ్ అయితే ఒక్కటి మిగలనీరు ఇక్కడ, చూసారా, ఒక్కటి కూడా మిగలనీరు. ఇక్కడ చూస్తే గుత్తులు గుత్తులు కాసాయన్నమాట.
చూడండి ఎన్ని పండ్లు ఉన్నాయో వీటికి. చూడండి విరగ్గాసాయి అన్నమాట, సందు లేకుండా కాసాయి. గ్రీన్ యాపిల్ ఇది, చాలా టేస్ట్ ఉంటాయండి, ఎంత స్వీట్ ఉంటాయో. ఇవన్నీ యాపిల్ చెట్లు అన్నమాట, ఈ మూడు వరుసలు. ఆ తర్వాత ఇంకొక రకం ఉంటుంది చూడండి. ఇది ఇది ఒక రకమైన ఫ్రూట్ అండి, నాకు నేమ్ తెలీదు, కానీ ఎంత టేస్టీగా ఉంటాయో. ఇది చెర్రీస్ అండి. చెర్రీస్ అయిపోయింది, కాపంతా అయిపోయింది చెర్రీస్ది. చెర్రీస్ తెలుసు కదండి. ఇదేం చెట్టు తెలియదండి, మీకు తెలిస్తే ఎవరన్నా, ఇండియాలో ఉండదు నాకు తెలిసి చెట్టు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి చెట్టుని. ఇవి వచ్చేసి వేరే రకం అండి, చూపిస్తాను చూడండి. అక్కడ కాసాయి చూడండి కాయలు, ఇలాగుంటాయి. చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి, చాలా కాస్ట్ ఇవి, చాలా కాస్ట్ ఎక్కువ. పేరు తెలియదు నాకు ఏమంటారు. ఇది కూడా ఇంకొక రకం, ఇది యాపిల్ కాదు, యాపిల్ అనుకోకండి. దీనిలో ఏమంటారంటే చూడండి అన్నీ కింద రాలిపోయాయి చూడండి. వీటిని ఏమంటారు నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి గుచ్చులు గుచ్చులు కాసాయి. ఏం దీన్ని ఏమంటారు మీరు కామెంట్స్లో చెప్పండి నాకు, దీని పేరు నాకు తెలియదు సరిగా. ఇది కూడా ఒకటి తీసుకుందాం, ఒకటి పీక్కుందాం, ఎట్లుంటుందో టేస్ట్ చేద్దాం. చూడండి ఇది ఒకటి తీసుకున్నాను, ఎంత బాగుందో చూడాలి ఎట్లా ఉంటుందో. ఇవన్నీ వేరే రకం చెట్లు అండి. ఇవంతా జెనెటిక్ ఇంజనీరింగ్ చేసినవి, దీనిపైన పరిశోధన చేసి ఇక్కడ పెంచినవి అనమాట. చూడండి ఎంత బాగా కాసాయి అన్నీ. చవకండి ఇక్కడ అన్నీ ఫ్రీగా, చవక అంటే ఫ్రీగానే కోసుకెళ్ళచ్చు మా ఆఫీస్కి వస్తే. రెండు ఇది నాకు ఆఫీస్ కొంచెం దూరం ఉంటుంది, మామూలుగా వచ్చే ఆఫీస్ కన్నా వేరే చోట అనమాట. సో ఇంకా అటు సైడ్ పోతే ఇవంతా ఇవే చెట్లే అండి. ఆ ముందుకెళ్తే ఇందాక పోయి వెళ్ళేసి వచ్చానమాట. అవి బాదం అండి, మనం పెద్ద బాదం ఉంటుంది కదా, ఆ బాదం అన్నమాట. చూపిస్తాను చూడండి ఎలా ఉంటాయో.
మనకి వస్తాయి కదా బాదాము, ఇవే చూడండి ఆ బాదం చెట్లు. ఈ బాదం లోపల గింజలు ఉంటాయి పెద్దవి. ఇదిగో చూడండి, ఇలాగా ఓపెన్ అయింది చూడండి ఇక్కడ, ఇలాగుంటాయండి. ఇవన్నీ బాదం చెట్లు, అటు సైడ్ ఇటు సైడ్ ఇవన్నీ బాదం. ఇదంతా మా ఆఫీస్ అండి మొత్తం ఇదంతా. ఈ పక్కనే చూడు, ఆఫీస్ పక్కనే ఇవి పళ్ళ తోటలన్నీ, యాపిల్స్ అన్నీ కనిపిస్తున్నాయండి. గ్రీన్ రెడ్ యాపిల్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇవంతా యాపిల్స్, ఇదంతా యాపిల్ అన్నమాట. ఇదే ఇవేదో నాకు పేరు తెలియదు, చెర్రీస్, తర్వాత బాదం, అటు సైడ్ ద్రాక్ష, కివి అన్నీ ఉంటాయి. ఇదంతా మా ఆఫీస్ అన్నమాట. ఇది నా ఆఫీస్. ఇది చాలా బాగుంటుందండి మా ఆఫీస్. ఇప్పుడే ఇంకా అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్తున్నా. ఈ ఆఫీస్కి వస్తే ఎందుకు కొంచెం బాగా హ్యాపీగా ఉంటుందండి నాకు, ఎందుకో తెలియదు కానీ మరి బాగా హ్యాపీ అన్నమాట. మీకు నచ్చిందా మా ఆఫీస్? బాగుందా అండి? నచ్చిందే అనుకుంటున్నా. చూడండి మా బ్యాక్గ్రౌండ్లో అంతా కనిపిస్తూ ఉంది. ఇక్కడే నేను వర్క్ చేసేది. ఎవ్వరు లేరు ఇప్పుడు, హాలిడేస్ కదా ఎండాకాలం, ఓన్లీ రీసెర్చర్స్ మాత్రమే ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు. చూడండి పిల్ల పిల్లలేం పిల్లలు, పెద్ద పిల్లలే ఉన్నట్టున్నారు. ఏదానికైనా వచ్చింటారనమాట. సో చూడ్డానికి ఇక్కడ వాకింగ్కి వస్తారనమాట. ఇదంతా మా బిల్డింగ్ చూడండి, మా వర్కింగ్ బిల్డింగ్ ఇది. వాళ్ళు పిల్లలు పిల్లల్ని ఆడుకుంటున్నారు, పిల్లల్ని పట్టుకోవడానికి. ఎంత ముద్దు ముద్దుగా ఉంటాయో. ఇక్కడ జంతువులు అంటే ప్రాణంగా చూసుకుంటారండి, ఒక మనుషుల కన్నా ఎక్కువ చూసుకుంటారు. Hello, say hello పాప. చూడండి ఆ పిల్ల రన్నింగ్కి వచ్చింది ఒకతే. నైట్ అయితే ఇంక ఎవ్వరు ఉండరండి. ఇప్పుడు నైన్ నైన్ థర్టీ అవుతుంది కదా. నాకు కొంచెం వర్క్ ఉండి కొంచెం లేట్ అయింది. చూడండి ఎంత బాగుంటుంది ప్లేస్. సో వెళ్ళాలి, ఇంకా వెళ్తున్నానండి ఇంటికి. సరేనా, బాయ్. సో ఇది మీ యూట్యూబ్‌లో వీడియో వస్తది. మీరు లైక్ చేస్తారనుకుంటున్నాను. కానీ నాకు ఎక్కువ టైం లేదు. లేదంటే ఆహ్, పళ్ళన్నీ నీట్‌గా చూపించేదాన్ని. ద్రాక్ష, తర్వాత కివీస్ ఎట్లా పండుతాయి ఇక్కడ. ఆహ్, కాకీస్ అంట, అంజూరు అన్నీ పండుతాయి ఇక్కడ. అన్నీ పెట్టారనమాట. సో, ఆహ్, నేనైతే బ్యాగులు బ్యాగులు కోసుకెళ్తా. ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఇప్పుడు చూడు ఈరోజు వచ్చిన్నాను. బ్యాగ్ నా బ్యాగ్ కోసుకొనెళ్తున్నా. లవ్ you అండి. జాగ్రత్త. బాయ్.